అదేవిధంగా టమాటా అనేది మంచి మల్చింగ్ విత్తనం, మల్చింగ్ పద్ధతిలో మంచిగా ఇలాంటి తీగలు పెట్టించి ఈ కొత్త పద్ధతి అన్నమాట. ఏదైనా కానీ మనకు ఎలాంటి కింద పడితే ఎలాంటి పురుగులు కానీ ఏం కానీ పట్టకుండా ఒక మంచి కొత్త విధానంతో మనకు మంచి రకమైన టమాటాలు మంచి మంచి ఇంత డైరెక్ట్ మనకు తీగలకు ఎక్కి చాలా రోజుల వరకు ఖరాబ్ కాకుండా, వర్షం వచ్చినా ఏమొచ్చినా ఖరాబ్ కాకుండా మంచి పద్ధతిలో పండించిన రైతు ఉన్నారు. అదే సార్ని మనం అడిగి తెలుసుకుందాం. ఇది ఏం విత్తనం అసలు?
ఈ సాహో వైర్ల మీద మంచిగా అంతే ఇక నీకు కిందికి రాకుండా ఉంటుందని.
సాహో అంటే ఈ వైర్లు కట్టడం వల్ల కింద పడదు అన్నమాట.
వైర్లకు కూడా ఇగో కట్టెలకు హోల్స్ వేసి కట్టిన చూడండి. ఇది మీరు ఒకటి తీసుకోండి ఇట్లా చూడండి. ఇదిగో
ఈ టమాటా ఇది కూడా మల్చింగ్ పద్ధతిలోనే వేసిర్రు అన్నమాట.
ఇదిగో. ఇది కూడా మల్సింగ్ ఇట్లా చేయటం వల్ల మనకు ఇగో ఇట్లా కట్టెల మీద ఆగి ఇక మధ్యాహ్నం కూడా మళ్ళీ దారాలు కట్టినాను.
ఇది ఎకరం మొత్తం టమాటా. ఇది ఎకరం మొత్తం టమాటే, మొత్తం ఒకటే విత్తనమా?
ఎకరం మొత్తం ఇట్లా తీస్తే మీకు
సాహో విత్తనం.
మొత్తం సాహో అంత సాహో అంతా అదే ఇస్తున్నాను మొత్తం.
దీనికి ఏమన్నా వేస్తారా మీరు మందులు, అంటే పిచికారి లాంటివి ఏమన్నా చేస్తారా?
దాన్నే సేమ్ అదే,
అదే సేమ్ యాస్టిల్.
సేమ్ మొత్తం ఆర్గానికే ఇక, సేమ్ అదే.
సేమ్ అదే. మళ్ళీ రెండింటికి అంతా ఆర్గానికే. ఇప్పుడు దీంట్లో కూడా మనం 3/19 వదిలిపెట్టాం అటు పైన మొత్తం అదే
సేమ్ ఇప్పుడు జామ తోటకైతే మనం ఏమేం ఎలాంటి రకాల మందులు ఉపయోగించి పండిస్తున్నారో అదేవిధంగా సేంద్రియ ఎరువులతోటే ఈ సాహో విత్తనంని పెట్టి సేమ్ ఇదే టమాటా, అంటే టమాటా విత్తనం సాహో అన్నమాట. సేమ్ అదే విధంగా పిచికారీ చేసుకుంటా అదే విధంగా చేసుకుంటా స్టేకింగ్ పద్ధతి
కందులు. దీన్ని స్కేకింగ్ పద్ధతి అంటారు. స్కేకింగ్ పద్ధతిలో అని ఇట్లా ఇట్లా పందిరికి వచ్చాయి.
దాని ద్వారా పండిస్తే ఏంటంటే ఇది డైరెక్ట్ దీన్ని కట్టేసి ఇది ఆటోమేటిక్గా తీగకు మొత్తం ఫామ్ అవుతుంది అన్నమాట. ఫామ్ అయ్యి మనకి ఎక్కువ రోజులు పండించుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఇప్పుడు దీంతో కూడా కింది కాయ వేరే.
ఇది ఎన్ని రోజులు అంటే ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, మనకు ఈ టమాటా కాలం ఎంత ఇంత రోజులని ఉంటుంది కదా, పెట్టినప్పుడు ఒక 6 నెలలు ఒక 3 నెలలు కాపు అట్లా ఉంటుంది కదా. మీరు మరి ఈ విత్తనం పెట్టి ఇలాంటి తీగలు కట్టేసుకున్నారు కదా, ఇది ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు? ఇది ఎన్ని నెలల వరకు ఉండొచ్చు మనకు?
ఇది 5 నెలల దాకా ఉంటుంది. 5 నెలలు 6 నెలలు నార్మల్ అంటే యాక్చువల్గా మనం టమాటా పెట్టంగానే 90 రోజులకు తినడానికి వస్తుంది.
5 నెలల వరకు. ఇప్పుడు నార్మల్ది అయితే 90 రోజులకి, 60 రోజులకు కాపు పడుతుంది.
60 రోజులకు కాపు పడుతుంది. ఇంకా కాపు పడ్డాక నెల రోజులకు 2 నెలలకు ఈ సైజు కాయ పడుతుంది.
అంటే 2 నెలల తర్వాత కాపు వస్తుంది. ఈ కాయ పడుతుంది,
నెల పండుతుంది. 90 రోజులకు కూరలో పడుతుంది.
కూరలో పడుతుంది,
అయితే దీంట్లో అందులోటి ఇలా రూపాయి వంతు కాస్తే ఇది భూమి మీద అంతే, అలా భూమి మీద ఆనే కాడికి మొత్తం ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ అవుతుంది.
ఇలా ఒక్కటి పావులంతు కూడా ఖరాబ్ కాదు, ఖరాబ్ కాదు.
ఖరాబ్ కాదు అసలు.
మళ్ళీ చెట్టు పెరుక్కుంటూ పోతా అంటే ఇది నెల రోజుల్లో కాయలు ఊడిపోతే ఇది కొత్త రాదు, ఇట్లా ఇట్లా అయిపోద్ది.
మళ్ళీ కొత్త కాయలు వస్తూ ఉంటాయి.
ఇది 3 నెలల దాకా తెంపుకోవచ్చు.
ఇది 3 నెలల వరకు తెంపుకోవచ్చు.
3 నెలలు పందిరి కూడా ఎక్కుతుంది. మళ్ళీ ఈ స్టెప్పులు ఇగో ఇప్పుడు వీటి మీదనే ఆగినాయి మనకు ఆల్రెడీ వచ్చేసి వీటి మీద కూడా ఇవి ఆగేసినాయి.
అంటే బయట ఇప్పుడు నార్మల్గా మనము ఇలాంటి పద్ధతి కాకుండా నార్మల్గా మనం చేనులలో అంటే
దీన్ని మళ్ళీ ఇట్లా ఇట్లా కట్టుకోవాలి మనం. నార్మల్గా మన పద్ధతిలో పెడితే యాక్చువల్గా భూమి మీద పండుకుంటుంది.
పండుకుంటుంది.
వర్షం రాగానే భూమిలో ఉన్న కాడికి మొత్తం కూలిపోతుంది.
అది ఎన్ని రోజుల వరకు ఉంటుంది, ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది, దానికి దీనికి మనకు డిఫరెన్స్ ఏంటిది?
ఇది
అంటే ఎంతకాలం ఉంటుంది?
6 నెలలు ఉంటే అది 3 నెలలు ఉంటుంది.
అంటే ఇది 6 నెలలు ఉంటుంది, అది 3 నెలలు ఉంటుంది.
3 నెలలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకసారి భూమి మీద పడ్డదనుకో చెట్టు మొత్తం ఖరాబ్ అవుతుంది.
చెట్టు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇదేంటంటే కాస్త అంటే పోతా అంటే ఇది అంతా ఎండుకుపోయి మళ్ళీ ఇది చిగురు వచ్చి ఇంకా మనకు 2-3 నెలలు ఎక్స్ట్రా కాయడానికి ఉంటుంది అన్నమాట.
కాస్త అంటే పెరుగుతుంది. ఇగో ఒకవేళ పడ్డా కూడా, ఇగో పడ్డా కూడా పేపర్ మీద అంటది.
పేపర్ మీద అంటది, ఎలాంటిది మట్టి ఎలాంటిది కూడా గింత కూడా 1% కూడా ఖరాబ్ కాకుండా ఉందన్నమాట.
కాయ భూమి మీద అనదు. ఇప్పుడు దాని మీద ఉంటే మంచిగా ఇట్లా పందిరి పెట్టుకుంటా అంతా ఆర్గానిక్.
ఆర్గానికే, మొత్తం ఆర్గానికే అన్నమాట. ఎలాంటి వేరే మందులు ఏం లేవు, ఇక మొత్తం ఆర్గానికే వేసి పండిస్తున్నారు అన్నమాట.
ఇగో ఇట్లా నీకు ఇగో ఇట్లా ఈ లైన్గా ఇట్లనే పందిరి ఎక్కుకుంటూ పోతుంది పొడుగ్గా.
సేమ్ దీంట్లో ఇక ఇంక్లూడింగ్ దీంట్లో ప్లేస్ ఉంది కదా అని పల్లీల చెట్లు వేసుకున్నారు అన్నమాట.
అక్కడ కూడా ఎక్కింది చూడండి. పల్లీలు అంటే ఇక మా కొరకనే వేసుకున్నాను పల్లి.
అంటే ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయాలి, ఉపయోగించుకోవాలి అని చెప్పి.
అది దానికి పచ్చడి వేసుకుని
టమాటాలు అయితే బాగుంది, అన్ని తీగలు పెట్టి కాకరకాయ పెట్టుకున్నారు, అది పెట్టి అన్ని రకాలుగా అన్నిటికీ సేంద్రియ ఎరువులే అన్నమాట.
ఈ మొత్తం ఇదే. ఒక్కసారి చేసుకున్నాం అంటే ఇది మొత్తం ఇదే.
అంతే, చాలా బాగుంది. ఇదైతే ఎకరం పెట్టుకున్నారు, బాగుంది.
అది కూడా వేసుకున్నాం.
మరి ఈ తీగలకు ఎట్లా అయింది మరి?
ఇది మొత్తం ఇక ఇదే టైపులో.
ఈ తీగలు పెట్టుకున్నారు కదా, ఈ పద్ధతికి ఎంత అయింది
ఈ కనీళ్ళు వచ్చేసి 800కు ఒక్కటి పడ్డాయి.
ఒక్కటి?
ఒక్కటి
ఇప్పుడు ఎకరానికి ఎన్ని పడ్డాయి?
ఎకరానికి ఇవి 270 కనీలు.
270 కానీ 5 లక్షలు వచ్చిందా?
మొత్తం 5 లక్షలు వచ్చింది మేడం. ఇది 14,000 రూపాయలకు ఒక కింటా,
అంటే ఇది క్వింటాల్ టైప్ ఉంటుంది అన్నమాట.
కింటా టైపు. ఇది 800, 8 ఫీట్ల కని.
క్వింటాల్ టైప్. అంటే ఇప్పుడు ఫస్ట్ నుండి టమాటా వేసిర్రా, దీనికి ముందే ఏమన్నా వేసిర్రా దీంట్లో కాకరకాయలు అంటే అలాంటివి?
ఫస్ట్ బీర వేసినాం, బీర వేసినాం కానీ బీర ఏం వర్కౌట్ కాలేదు, అంత వాన వచ్చి పోయింది.
ఫస్ట్ బీరకాయ, అరే
తర్వాత ఇక ఈ పద్ధతిలో టమాటా వేసినాం.
టమాటా వేసిర్రు అన్నమాట.
నెక్స్ట్లో ఇదే బెడ్ కట్టి మిర్చి వేస్తాం. నెక్స్ట్లో దీంట్లో ఒక్క లైను వీటికి బదులు వేసుకుంటే సరిపోద్దని ఇప్పుడు ఈ పద్ధతి బాగుంటుందని చేసుకుంటూ వస్తాను.
నెక్స్ట్ ఒకలే. మీకు టమాటా ఓకే సాటిస్ఫాక్షన్ అనిపించిందా? అంటే టమాటా కూడా ఆర్గానిక్ కదా, ఇప్పుడు వచ్చే టమాటాలన్నీ ఏసీలు అందులో ఇందులో పెడతారు కాబట్టి
ఇప్పుడు అదే ఓకే. ఇప్పుడు మేము చెప్పేది ఇప్పుడు ఊళ్ళో నలుగురు అమ్మరాని నేను పోతే నన్ను చూస్తే నాకన్నా తీసుకుంటారు.
అంత నీట్గా ఉంటాయి అన్నమాట,
అయితే ఇది మీకు వారం రోజుల దాకా ఖరాబు కాదు, ఖరాబు కాదు.
ఖరాబ్ కాదు. ఎందుకంటే ఎలాంటి ఏం లేకుండా మందులు లేకుండా ఆర్గానిక్గా పండిస్తున్నారు కాబట్టి బాగుంటుంది అన్నమాట.
మీరు ఇప్పుడు
తాజాగా మంచిగా ఉంటాయి అన్నమాట కూరగాయ.
ఇప్పుడు మీకు ఒక కాయ అన్న పుచ్చోళ్ళకి వచ్చి కనపడుతుందా?
ఎక్కడ కూడా లేదు అస్సలు, ఒక్కటి కూడా అసలు గింత మార్కింగ్ కూడా లేదు. ఎంత నీట్గా ఉందో అంటే చాలా నీట్గా ఉంది అసలు,
ఇట్లా చూసుకోరు, ఇట్లా చూసుకుంటే మీకు ఏమంటే
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంత కూడా ఎలాంటి మరక కూడా లేదు అసలు టమాటా.
అలా మచ్చ అనేది ఏం రాదు. ఒకటి
బాగుంది.
ఇప్పుడు ఈ టైపు చూడండి జర.
అంటే మనము ఎలాంటి పంటలు వేసినా కానీ కొత్తగా మనం కొత్త పద్ధతిలో చేసుకోవాలన్నమాట. మనకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మన ఆలోచన మేరకు మనం కొత్త కొత్త విధంగా చేసుకుంటే మనకు అన్నీ బాగుంటుంది అన్నమాట.
ఇట్లా ఉంటాయి.
కొత్త పద్ధతులు మంచిగా ఉంటాయి. టమాటాలు కూడా గింత ఒక్క టమాటా కూడా వేస్ట్ కాకుండా అన్నీ నీట్గా అంటే మొత్తం కడిగి పెట్టేసుకున్నట్టు వాష్గా ఉంటుంది అన్నమాట.
ఈ దారం మీద అవుతుంది. ఈ దారం మీద వచ్చేది.
ఇలాంటి వైర్లు కట్టేసుకోవాలా,
ఈ వైర్లు కూడా ఇట్లా కట్టే ప్లాన్ చేసుకొని ఇట్లా వేసుకున్నాను.
కట్టే ప్లాన్ చేసుకొని కట్టుకోవాలి.
ఇట్లా వేసుకుంటే ఇళ్ళకి వెళ్తుంది అన్నట్టు.
బాగుంది. ఎన్ని ఇయర్స్ నుండి వ్యవసాయం చేస్తారు మీరు?
మాది 35 సంవత్సరాలు దాటింది.
35 సంవత్సరాల అనుభవంతో చేస్తారన్నమాట.
35 సంవత్సరాల నుంచి కూడా నేను కూరగాయలు పండి కాబట్టి 30 ఏళ్ళు ఇప్పుడు.
30 ఏళ్ళు.
30 ఏళ్ళ నుంచి చేసుకుంటాను అప్పటి నుంచి.
కానీ బాగుంది కొత్త పద్ధతి, మల్చింగ్ పద్ధతిలో ఇలాంటి తీగ పద్ధతిలో ఇది కొత్తగా బాగుందన్నమాట.
అయితే ఇది మనకేలి ఈ పద్ధతి ఇప్పుడు లేదు. ఇది ఎక్కువ మదనపల్లికి వెళ్ళి ఉంటుంది, ఆంధ్రాలో.
మదనపల్లి ఆంధ్ర సైడ్ అన్నమాట.
ఆంధ్ర మదనపల్లి, మదనపల్లికి వెళ్ళి బాగా ఇది. కానీ మన కాడ ఇట్లా స్కేకింగ్ పద్ధతులు చేయరు. అట్లా మదనపల్లికి వెళ్ళి బాగా చేస్తారు.
బాగుంది. ఇంత మంచి పంటను పండించుకుంటారు, బాగుంది. మీరు కూడా ఇదే విధంగా మనము ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే ఎక్కువ వేస్ట్ కాకుండా ఒక రూపాయి మనకు ఖర్చు అయినా కానీ మనం రైతులకి ఏంటంటే మంచి అంటే మనకు
ఇప్పుడు వ్యవసాయం కూడా మాది చిన్న పవర్ టిల్లరే ఉంది మాది. ఇట్లా పట్టుకుని మొత్తం మేమే దున్నుకున్నాం అంతా.
అంటే డైరెక్ట్ మీరే
అంతా అరక గిట్ట ఏమి లేదు, అరక లేదు.
మనము మార్కెటింగ్ చేయడం కూడా హెల్దీగా అన్నమాట. మనం మంచి ఆర్గానిక్ తోటి పండిస్తే ఏంటంటే
మొన్న దీంట్లో మొన్న ఇగో మీకు ఒకటి తీస్తారు. మొన్న దీంట్లో బండి నడవదు కదా, నేను సొంత కష్టంతో దీంట్లో బోదెక్కిచ్చింది సైకిల్ అంటాను చూపెట్టి. ఇగో ఇడుంది రండి.
మంచి మంచి టెక్నిక్స్ని యూజ్ చేసుకుంటారన్నమాట మీరైతే.
దానికి.
దీన్ని మంచి కొత్త ప్లానింగ్ చేసుకున్నారుగా
ఇప్పుడు ఇలా బోదెక్కేయడం కూడా దీంతో కట్టలు ఎక్కేయడం ఇది సైకిల్తో అప్పుడు చేయించాను నేను.
దీంతో. ఇది సైకిల్
దీంతో నెట్టుకుంటూ పోతా ఉంటే ఇట్లా వచ్చేస్తుంది.
నీట్గా వచ్చేస్తుంది అన్నమాట.
ఇది బోధ ఎడ్లు గిట్ల లేవు, దీంతోనే బోదెక్కేయడం.
ఇక దీన్ని ఎక్కువ ఇది అవుతుంది కాబట్టి డైరెక్ట్ దీంతో
దీంతోనే ఇట్లా పార ఉంటుంది, దాంతోనే చేసుకుంటాను.
ఇట్లా ముందుకు వెళ్ళిపోవాలి.
మనం చేసుకుంటూ పోతానే పోతాయి ఇట్లా.
డైరెక్ట్ ఇట్లా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట.
అయితే ఇప్పుడు దీన్ని బోధ అంటారు, కట్ట. ఈ కట్ట పోయటానికి కారణం ఇదే అన్నట్టు. మనం ఇట్లా తోలుకుంటూ పోతా అంటే పోతుంది.
మంచి మంచి అంటే మనకు ఏ విధంగా ఉపయోగపడాలి ఏంటిది అనేది మనం టెక్నిక్గా ఆలోచించుకోవాలి
ఇది చాలా ఏళ్ళే ఇది చేపించి 15 ఏళ్ళు దాటింది.
దీంతో.
దీంతో చేయబట్టి మాకు అప్పటి నుంచి ఉంది. ఇది ఈనాడు పేపర్లో కూడా పడ్డది.
చూడండి ఇట్లా అంటే మంచి మంచి విధంగా.
దీన్ని మన గూడూరు విలేకరు సీను ఈనాడు పేపర్లో కూడా పడేసాం దీన్ని. అప్పటి నుంచి మొదలైంది, చాలా ఏళ్ళు అది. దీంతోనే అన్ని విధాలా తోలుకుంటూ చేసుకుంటూ
ఇలాంటి అంటే కొత్త కొత్త పద్ధతి ద్వారా మనం సేంద్రియ ఎరువులతోటి మంచి పంటలు పండించుకుంటా, మంచి హెల్దీ ఫుడ్స్ తినకుంటా, ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ మందులు ఉపయోగించకుండా మనకు సాధ్యమైనంత వరకు మనం సేంద్రియ ఎరువులతోటే మనము పండించుకోవాలి పంటలు.
దీంతో.
టమాటాలు కూడా అంటే మనకు ఎక్కువ లాస్ కాకుండా మనము ఎట్లాంటి పద్ధతిలో పండించుకుంటే మనకు ఎక్కువ బెనిఫిట్స్ ఉంటుంది, ఎలా చేయాలి ఏంటిది అనేది మన సొంత టెక్నిక్స్ కూడా అప్పుడప్పుడు ఉపయోగించుకొని మనం చేస్తూ ఉండాలి. మనము కొంచెం మనం ఏ వర్క్ చేసినా కొంచెం ప్రేమతో చేసుకుంటే మీకు కూడా సక్సెస్ మంచిగా ఉంటుంది. చూశారు కదా మీరు, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.